భార్య జానకమ్మ గారిని చూస్తే చేయెత్తి దండం పెట్టాలనిపిస్తుంది.
Is it?
Yes, అంత మంచి దంపతులకు కళ్ళాల చేతుల్లో కీలుబొమ్మలాగా ఆడే ఇద్దరు చవట కొడుకులు ఉన్నారు. దాంతో రాఘవయ్య గారి జీవితం ట్రాజడీగా మారిపోయింది.
I pity him, my boy.
I also pity him, dad. Dad, if you please give me permission, ఒక నెల రోజుల పాటు నేను వాళ్ళ ఇంట్లో మకాం వేసి కుటుంబం అంతా థరోగా ఓవర్హాల్ చేసి పక్కాగా రిపేర్ చేశాను.
నువ్వా repair చేస్తావా?
Yes dad, yes dad.
ఎందుకు చేయాలి? నువ్వేమన్నా చుట్టానువా బంధువా?
There you are dad. నేను వాళ్ళ చుట్టాన్ని బంధువును కూడా. అసలు నిజం చెప్పాల్సి వస్తే నేను మీ కొడుకునే కాదు.
రవి!
ఎస్, నేను రాఘవరావు గారి మూడో అబ్బాయి. చిన్నప్పుడు ఎప్పుడో తప్పు ఇప్పుడే దొరికాను.
రవి, ఇదంతా నీకు ఎవరు చెప్పారా?
ఒక్కరు చెప్తుంది డాడ్, ఇది నేను ఆడబోయే నాటకం కాదు కాదు, తీయబోయే సినిమా. దీని కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పాటలు, మాటలు, చివరికి ఆటలు కూడా ఆల్ బై మిస్టర్ రవి అంటే నేను.
Wish you all success.
Thank you dad, thank you.
అయితే ఆ సినిమా చూడ్డానికి నేను వస్తాను.
ఏంటంటే నా సినిమా చూడటానికి నువ్వు వస్తావా? నథింగ్ డూయింగ్, నువ్వు రావడానికి వీల్లేదు.
నే రాకుండా నువ్వెలా వెళ్తావో నేను చూస్తాను.
చూడు, భూతద్దాలు వేసుకుని బాగా చూడు.
అంకుల్,
ఏంట్రా అదే పాప సరదా పడుతోంది, పైగా కాబోయే పెళ్ళాం తీసుకెళ్ళడానికి రా.
అది కాదు డాడ్, ఆ ఏనుక్కాడ ప్యాంటు, ఆ చేపలు పట్టే వల, ఈ అవతారం చూస్తే వాళ్ళు మూర్ఛైనా పోతారో లేకపోతే మమ్మల్ని బయటకైనా గెలుస్తారు.
అయితే నువ్వు వెళ్ళడం మానే.
నేనంటే మన ఎలా? You shut up, that's impossible.
పోనీ చీర కట్టుకుంటే రాణిస్తావా?
అసలు నువ్వు కట్టుకుంటేగా అది కూడా ఇంపాసిబులే.
నీతో రావడం కంటే నాకు ఈ ఫ్యాషన్స్ అంత ఎక్కువ కాదులే. జస్ట్ మినిట్, ఇప్పుడే చీర కట్టుకొచ్చేస్తాను.
ఇక ముద్దులో ముద్దొచ్చే చీర కట్టుకురా, అడావుల్లో జాకెట్ వేసుకోవడం మర్చిపోకు.
పిచ్చి పిల్ల. దీని తండ్రి వెంకట్రామయ్య నేను వ్యాపారంలో భాగస్థులు మాత్రమే కాదు, జీవితంలో మంచి స్నేహితులం కూడా. వాడు పోయాడు, దీన్ని పెంచి పెద్ద చేయాల్సిన బాధ్యత నా మీద పడింది. మీ ఇద్దరికీ ఆ బంధం కాస్త కూడా పడిపోతే.
You don't worry dad. మీ కాబోయే కూడా అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నాను మీకు తెలుసా? అసలు వెళ్ళాలంటే ఎలా ఉండాలో ఆ జానకమ్మ గారిని చూసి నేర్చుకుంటున్నాను. Got my point?
My dear son, నువ్వు అనుకున్న కార్యం సాధించి తీరుతావు నాకు తెలుసురా.
అమ్మా
నువ్వా బాబు?
అమ్మా, ఒంట్లో ఎలా ఉంది?
నిన్ను చూశాక నా బాధలన్నీ పోయినట్టున్నా.
Very good, very good.
ఈ అమ్మాయి ఎవరు?
అదేనమ్మా రేఖని నాకు కాబోయే రేఖ. నేను చెప్పలా, మా అమ్మగారు జానకమ్మ గారు.
హలో.
హలో కాదు, హలో పోలు. సాష్టాంగ నమస్కారం చేయాలి. చేయి. ఇదేమిటా, నేను చూపిస్తాను చూడు.
ఎందుకులే బాబు.
ఏం చూస్తా బడో? ఇంకా అమ్మా చూసావా, సర్వీస్ ఎప్పటి నుంచి ప్రారంభం? జాను, ఎవరది? నేనే నాన్నగారు, మీ చిన్నానే. రేఖ, వెళ్ళి మామగారికి కూడా నమస్కారం పెట్టు. హలో పోలో కాదు, సాష్టాంగ నమస్కారం చూపించారుగా, అట్లా పడాలి. Go go.
దీర్ఘ సుమంగళీ భవ.
అదేమిటండి, వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు.
ఓ, పెళ్లి కాకుండానే అడ్వాన్స్ గానే నా ఆశీర్వాదం ఇచ్చేసాను అనమాట. అవును, ఇంతకీ అమ్మాయి ఎవరు? సారీ నాన్నగారు, వారి నాన్నగారు మా నాన్నగారికి బిజినెస్ పార్ట్నర్. పాపం ఈ మధ్య పోయారు. నాన్నగారు, మీరు అనుమతిస్తే ఈ రోజు నుంచి ఈవిడ కూడా ఇక్కడే ఉంటుంది. పైగా నాకు కాబోయే హార్టీ కంగ్రాచులేషన్. ఫోన్లే బాబు, కోరి కోడలను తెచ్చుకునే యోగం మీ అమ్మకి ఎలాగూ లేదు. మరి ఈ కోడలు తనే స్వయంగా కోరి ఇంటికి వచ్చింది నాన్నగారు. అంతేకాదు, పిచ్చి పిచ్చి వేషాలు మా అమ్మ గిట్టవని, ఆడదంటే పవిత్రంగా పార్వతీదేవిలాగా మా అమ్మలాగే ఉండి తీరాలని మరీ మరీ చెప్పి తీసుకొచ్చింది నాన్నగారు. నాన్నగారు, దాని కమింగ్ టు the point, మన అసలు నాటకం రేపు ప్రారంభం కాబోతుంది.
నాటకమా?
అవును నాన్నగారు, అంతా ఒకేసారి చెప్తే మీకు అర్థం కాబోవచ్చు. సీరియల్ నావల్ లాగా ఇంట్రెస్టింగ్ గా కొంచెం కొంచెం చెప్పాను. ఓకే అమ్మా, మరి మేము ప్రస్తుతం ఉంటాను గది పైన.
పైనుంది బాబు.
వెరీ గుడ్, నేను ఎలాగో పైకి రావచ్చు. Thank you mummy. Daddy, I'll see back. Darling, come on, come come.
God bless you.
Beautiful room, beautiful room, what a wonderful room, very comfortable room, very
ఏం కంఫర్టబుల్ అండి, ఏసీ కూడా లేదు.
ఏంటి ఏసీ కావాలా? ఇదిగో, నీకు ఉక్కుపోస్తే ఆ చీర చెంగు తీసుకుని విసురుకో, అదే ఏసీ బీసీ డిసి. ఓకే, ఏంటో నవ్వుతున్నా ఏంటి?
చివింగో కావాలా?
చేయంగ G G G G G G G G G.
ఏమండి, చీర కట్టుకోవడం చిరాగ్గా ఉందండి.
అయ్యో రామో, అయ్యో కృష్ణ, పతివ్రతలకు పమిటలు జారకూడదు, పతివ్రతలకు పమిటలు జారకూడదు. నిండుగా పోయ్, మా అమ్మ వస్తుందో.
బాబు.
అమ్మా, నీకెందుకమ్మా శ్రమ, నేను వచ్చి తీసుకునేవాడు కదా.
పర్వాలేదు,
తీసుకోండి కోళ్ళ గారు. అమ్మా, నీ కోళ్ళకి చీర కట్టుకోవడం తెలియట్లేదు, పద్దాకా పైట జారటం అని పైన వేయటం, పైట జారటం పైన వేయడం సరిపోతుంది అమ్మా. అమ్మా ప్లీజ్, చాలా శ్రమ ఎక్కువైంది.
నేను నేర్పుతాలే. ఏమా చీర కట్టుకోవడం రాదా? పిచ్చి తల్లి, నేను నేర్పుతాలే, తాగు.
My God, 25 లక్షలు, 25 lakhs.